అందరికీ నమస్కారం. నేను మీ లొంక నర్సిములు, వికారాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్. ఈ నెల జరగబోవు 30, 31 తేదీలలో రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలు మహబూబ్ నగర్లో జరగడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారుల నైపుణ్యాన్ని గుర్తించే విధంగా మా వికారాబాద్ అథ్లెటిక్స్ అసోసియేషన్ తరపున ఈ నెల 17వ తేదీ ఆదివారం రోజు విలమున్ గ్రౌండ్లో ఈ యొక్క పోటీలను, అథ్లెటిక్స్ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారుల నైపుణ్యాల్ని గుర్తించి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో ఆడించేందుకు, రాష్ట్ర స్థాయిలో పోటీలో పాల్గొనేటందుకు ఈ యొక్క క్రీడలను తాండూరు పట్టణంలో విలమున్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల యువతీ యువకులు అందరూ కూడా ఈ యొక్క పోటీలలో పాల్గొని తమ ప్రతిభను కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఆడేందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ఇక్కడ సెలక్షన్ అయిన అందరి ఎవరైతే ఉత్తమ నైపుణ్యం కలిగిన క్రీడాకారులని రాష్ట్ర స్థాయిలో ఆడించేందుకు మా వికారాబాద్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఎప్పుడు మీ ఎంబడే ఉండి మిమ్మల్ని నేషనల్ స్థాయి కూడా తీసుకెళ్లే విధంగా మేము మా వంతు సహకారంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి యువత యువకులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.